హాయ్ అండి, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో ఇసుక పుర్ల చేపలతో చింతాకు పొడి వేసి కూర తయారు చేసుకుందాం. ముందుగా బాండ్లీలో ఇసుక పుర్ల చేపలు హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఒక ఆనియన్ తీసుకున్నానండి, పెద్ద సైజ్ ఆనియన్. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. రెసిపీ చాలా బాగుంటుందండి, వెరైటీగా చింతాకు పొడి వేస్తాం కదా, సూపర్గా ఉంటుంది recipe. One and half spoon కారం యాడ్ చేశాను నేను. ధనియాల ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేశాను నేను. తర్వాత రుచి చూసి మనం సాల్ట్ వేసుకోవచ్చు, అందుకోసం ఉప్పు యాడ్ చేశాను నేను. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. రెసిపీ మాత్రం చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మెంతి పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ కప్ చింతాకు పొడి, చింతాకు పొడి హాఫ్ కప్ తీసుకున్నానండి హాఫ్ కేజీ చేపల్లోకి నేను. ఇసుక పుర్లు చేపలు సూపర్గా ఉంటుంది టేస్ట్ అసలు. Five tablespoon oil add చేసుకోండి, అందులోకి సరిపోతుందండి. ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. చాలా బాగుంటుంది అసలు. చేపలు చూడండి, చిన్న చేపలతో అసలు చాలా రుచిగా ఉంటుంది చింతాకు పొడి వేసుకొని తింటే. మన అమ్మమ్మలు నానమ్మలు చేస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో ఈ రెసిపీ. మీడియం సైజ్ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ తీసుకోండి. టూ గ్లాసెస్ చాలండి మీడియం సైజ్ గ్లాస్తో. తర్వాత ముక్కలకి పట్టేంత వరకు మసాలా కలుపుకోండి బాగా. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కలుపుకోండి అండి. మసాలా పట్టేంత వరకు ముక్కలకి బాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి మనం ఈ కడాయి స్టవ్ మీద పెట్టుకొని బాగా ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాము. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత తీసాను నేను. మూత తీసి చూస్తే ఇలా ఉంది. ఇలా వీడియోలో చూపించినట్టు మనం గరిట పెట్టి ముక్కల్ని కద కలిపికూడదండి, ఎందుకంటే ముక్కలు చిదురు అయిపోతాయి. ఇలా వీడియోలో చూపించినట్లు ఇలా కదిలించుకోండి కడాయిని, అప్పుడు ముక్కలు చిదురవ్వకుండా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూసుకోండి. చూడండి, రెసిపీ అంతా మనకి దగ్గర వచ్చేసింది.
నేను చప్పగా ఉంది కాబట్టి సాల్ట్ వేసుకున్నాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇలా షేక్ చేసుకోండి ఒకసారి. చూడండి, వీడియోలో చూపించినట్లు ఇలా షేక్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకుందాం మనం. చూడండి, మూత పెట్టుకొని
Ele jana.
ఒక త్రీ మినిట్స్ పెట్టుకొని చూద్దామండి. చూడండి, రెసిపీ మనకి తయారైపోయింది కూర. చూడండి, నీళ్ళంతా ఇంకిపోవాలి. ఇలా గరిట పెట్టి మనం కదిలించుకోకూడదు. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందామండి. మనం ప్లేట్లో సర్వ్ చేశాను నేను. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా ముక్కలు ఎలా కనపడుతున్నాయో ఇసుక పుర్ల చేపలు చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next time వీడియోకి.